Praja Swecha న్యూస్ కి స్వాగతం. గణపురం మండలం చెల్పూరులోని కాకతీయ థర్మల్ పవర్ ప్రాజెక్టులో విద్యుత్ ఉత్పత్తి అధికారులు నిలిపివేశారు. వార్షిక మరమ్మతులలో భాగంగా టీజీ జెన్కో ఆదేశాల మేరకు ప్రతి ఏటా ప్రాజెక్టులో నిర్వహించే ఓవరాలింగ్ పనులను ప్రారంభించాలని ఆదేశాలు రావడంతో గురువారం రాత్రి మొదటి దశ 500 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని ఇంజనీరింగ్ అధికారులు నిలిపివేశారు. ఇందులో భాగంగా సుమారు 20 రోజుల పాటు ప్రాజెక్టులో బాయిలర్, టర్బైన్, గ్రిడ్ విడి భాగాల యాడ్వాన్, వాటర్ ప్లాంట్ తదితర పనులను చేయనున్నట్లు అధికారులు పేర్కొన్నారు. రెండవ దశ 600 మెగావాట్లలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది.